హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ 83. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. మౌని, నేనే ఈ చికెన్ పీస్ తిన్నానండి, కాస్త దాహంగా ఉండడంతో ఆ వాటర్ తాగేశాను అని చెప్పింది మౌని కళ్ళు మూస్తూ తెరుస్తూ. ఏంటిది మొత్తం తాగేశావా అని నోటి మీద చేయి వేసుకున్నాడు సుమిత్. వాటర్నే కదా రామ్ గారు, తాగితే ఏమైంది, మీరెందుకు అలా ఆశ్చర్యపోతున్నారు అంది మౌని నత్తి నత్తిగా. అవి వాటర్ కాదే రాములా, అది డ్రింకే అన్నాడు సుమిత్. అప్పటికే మౌనికి ఇక ఏం మాటలు వినిపించడం లేదు. అంతా తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తే, రామ్ గారు ఎక్కడున్నారు మీరు, ఇల్లంతా ఎలా కదులుతుందో చూడండి, వచ్చి ఇల్లుని పట్టుకోండి అని తన చెయ్యిని చాపింది. ఒసై తిరుగుతుంది ఇల్లు కాదే నువ్వు అని సుమిత్ వచ్చి మౌని పక్కన కూర్చొని గట్టిగా పట్టుకున్నాడు ఆమెని. హా, ఇప్పుడు ఇల్లు తిరగడం ఆగిందండి అని సుమిత్ ఎద మీద వాలి ఏదో ఏదో మాట్లాడుతూ సుమిత్ వేసుకున్న షర్ట్ని లాగడం మొదలుపెట్టింది మౌని. ఒసై తిన్నగా ఉండక అది ఎందుకు లాగుతున్నావే అని మౌని చేతులు దగ్గరికి పెడితే మౌని సుమిత్ చేతులు విసిరి కొట్టి మళ్ళీ సుమిత్ షర్ట్ని లాగుతూ అతడి షర్టు బటన్స్ని విప్పుతూ ఉంది ఒక్కొక్కటిగా. మౌని ఏం చేస్తున్నావే బంగారం అన్నాడు సుమిత్. నేనేం చేస్తున్నాను, ఏం చేయట్లేదు. ఎందుకు నేనేమైనా చేస్తున్నట్టు అనిపిస్తుందా మీకు? ఏం చేయట్లేదు అంటూ ఏదో చేస్తున్నావే, కాస్త పక్కకుండవే అని మౌనిని బెడ్ మీదకి తోసేశాడు. అరే మీరెందుకు నన్ను అలా తోస్తున్నారు, మీరు కూడా రండి, అసలే మీ చేతికి గాయం అయ్యింది అని తను పడుకుని సుమిత్ని కూడా బెడ్ మీదకి లాగింది మౌని. నీకు ఇంత బలం ఎక్కడి నుండి వచ్చి చచ్చిందే, ఇలా గట్టిగా లాగేశావు అని అతడి చేతికి మళ్ళీ దెబ్బ తగలడంతో అరిచాడు సుమిత్. నేను రోజు బూస్ట్ తాగుతాను తెలుసా రామ్ గారు, అందుకే నాకు అంత బలం వచ్చేసింది అని పిచ్చిగా నవ్వింది మౌని. మంచి పని చేస్తున్నావులే గాని, అయినా నువ్వు ఇంకా చిన్నపిల్లవేంటే బూస్ట్ తాగడానికి అన్నాడు సుమిత్ మొహం ముడుచుకొని. అవును, నేను ఇంకా చిన్నపిల్లనే, మీకు తెలియదా అంది మౌని. నాకేం తెలుసే నువ్వు చిన్నపిల్లవో పెద్ద పిల్లవో, ఎప్పుడైనా నిన్ను చూడనిచ్చావా ఏంటి నన్ను అన్నాడు మౌని వైపుకు తిరిగి. అప్పటికే మౌని చేతులు సుమిత్ బాడీ పైన ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటే సుమిత్కి వచ్చే ఫీలింగ్స్ చాలా కంట్రోల్ చేసుకుంటున్నాడు పాపం బిడ్డ.
అవునా, మీరు నన్ను చూడలేదా అని అడిగింది మౌని అయోమయంగా. ఊహూ. మరిప్పుడు చూస్తారా? ఏంటే చూసేది నేను? ఏం అవసరం లేదు కానీ ఆ తాగింది దిగేదాకా పడుకోవే, నన్ను చంపకు. అసలే ఏదోలా ఉంది. ఇప్పుడు నేనేమైనా చేశాననుకో ఏడ్చి చస్తావు. పైగా నన్ను నువ్వు చంపినా నేను ఆశ్చర్యపోనవసరం లేదు. నీ రియాక్షన్ అలా ఉంటుంది కదా. కాబట్టి అన్నీ మూసుకొని పడుకొని నన్ను గెలక్కే అన్నాడు సుమిత్. ఊహు, మీరు నాకు కావాలి. కావాలంటే ఏం చేస్తావే? పడుకోవే ప్లీజ్నే మౌని అని నన్ను డిస్టర్బ్ చేయకుండా పడుకోవే. నువ్వు నన్ను డిస్టర్బ్ చేసావనుకో నేను నీకన్నా ఎక్కువగా డిస్టర్బ్ అవుతాను. అప్పుడు నా రియాక్షన్ వేరేగా ఉంటుంది, నువ్వు తట్టుకోలేవే. కాబట్టి అటు తిరిగి పడుకో అని మౌని అటువైపుకి తిప్పి సుమిత్ బెడ్ మీద నుండి లేవబోయాడు. కానీ సుమిత్ కన్నా ఫాస్ట్గా మౌని లేచి సుమిత్ని పట్టుకొని మళ్ళీ బెడ్ మీద పడింది. సుమిత్ వెళ్ళి మౌని మీద పడడంతో కెవ్వు అని కీచుగా అరిచింది. ఎందుకే నా సహనానికి ఇలా పరీక్ష పెడుతున్నావు అని మౌని మీద నుండి పక్కకి ఒరిగాడు సుమిత్. నేనేం చేయట్లేదు కదా, ఎందుకు అలా నన్ను నెట్టేస్తున్నారు? నాకు దెబ్బలు తగులుతున్నాయి తెలుసా? ప్లీజ్ మీరు ఇక్కడ పడుకోండి అని మౌని అమాయకంగా అడగడంతో ఆ క్యూట్ ఫేస్కి కరిగిపోయి సుమిత్ బాబు ఏం ఆలోచించకుండా సరేరా అని అతడి షర్ట్లెస్ బాడీ పైన మౌనిని పడుకోబెట్టుకున్నాడు. పడుకున్నది కుదురుగా ఉందా అంటే అది లేదు. మన సుమిత్ బాబు ఫీలింగ్స్కి చాలా గట్టిగానే టెస్ట్ పెడుతూ సుమిత్కి ఏదో అయ్యేలాగా చేస్తూనే ఉంది మౌని. మౌని ఏంటండి అంది మౌని మత్తుగా. నాకేదేదో అవుతుందే. నాకు కూడా రామ్ గారు ఏదో మత్తుగా గమ్మత్తుగా ఇంకా ఏదోలా ఉందండి, ఏదేదో కావాలనిపిస్తుంది అని చెప్పింది మౌని మొత్తంగా సుమిత్ మీదకి చేరిపోయి. ఓయ్ ఏంటే అలా ఎక్కేశావు? ఇలా బాగుంది సుమిత్ గారు అంటూ సుమిత్ పెదాలను అందుకొని కిస్ చేయడం స్టార్ట్ చేసింది మౌని. భార్య కోరి మరీ ఇస్తున్న ముద్దును ఎలా కాదనగలడు? పైగా మొట్టమొదటిసారి చాలా దూరం తర్వాత మౌని ఇస్తున్న ముద్దు ఇక బాబెలా వద్దు అనుకుంటాడు? సుమిత్ రెచ్చిపోయాడు ఇక. మౌని పోటీపడి మరీ కిస్ చేస్తూ ఆమెను బెడ్ మీదకి చేర్చి ఆమె మీదికి అతడు చేరిపోయాడు. అప్పటికే మౌని మత్తుగా మూలుగుతూ గట్టిగా హత్తుకుంటూ ఉంది అతడిని. రేపు నువ్వు నన్ను చంపేసినా సరే ఇవాళ మన మధ్య ఇది జరగకుండా ఎవ్వరూ ఆపలేరు అంటూ అతడి జాగ్రత్తలో అతడు ఉండి ఇద్దరి వలువలను వేరుచేసి ఆమె మీదకి చేరాడు. హా అని మత్తుగా మూలిగింది మౌని.
ఆమె మూలుగులకి సుమిత్ ఇక ఆగలేక ఆమెను ఆసాంతం అతడి ముద్దులతో ముంచెత్తి ఇద్దరికీ ఇంకా ఇంకా ఏదో కావాలి అనిపిస్తూ ఉండగా సున్నితంగా ఆమెలో చేరిపోయి ఆమెకి స్వర్గాన్ని చూపిస్తూ నొప్పితో పాటు సుఖాన్ని కూడా పరిచయం చేశాడు. అతడు ఆమెలో చేరగానే కన్నీళ్లు ఉబికాయి మౌనికి నొప్పికి. సుమిత్ వాటిని తుడిచి మెల్లిగా ఆమెను ఓదార్చి అతడి ప్రేమ యుద్ధం మొదలుపెట్టాడు. ఆ రాత్రి మొదలైన ప్రణయపు యుద్ధం తెల్లారేసరికి ముగిసి ఒకరినొకరు కోడెనాగుల్లా పెనవేసుకొని మరీ నిద్రపోయారు. హా మౌని, నేను మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చావే నాకు. కానీ నువ్వు లేచాక నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు. ఇంత అందమైన గిఫ్ట్ని ఇచ్చాక ఇక నువ్వు నన్ను రేపు ఏం చేసినా పర్లేదులే, నువ్వేం చేసినా నేను భరిస్తాను అంటూ మౌనిని ఇంకా అతడిలోకి పొదువుకొని హాయిగా నిద్రపోయాడు సుమిత్. మౌనికి కూడా మత్తుగా ఉండి సుమిత్ కౌగిలిలో హాయిగా నిద్రపోయింది. మరుసటి రోజు మధ్యాహ్నం కావస్తున్నా వీరిద్దరికీ మెలకువ రాలేదు. వీళ్ళిద్దరూ లేవలేదని ఇంట్లో వాళ్ళందరూ ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. మెల్లిగా మధ్యాహ్నం 12 అవుతూ ఉండగా ఆమె తాగిన మత్తు వదులుతూ తలనొప్పి బీభత్సంగా లేస్తూ అలాగే బాడీ పెయిన్స్ ఫుల్గా తెలియడంతో మెల్లిగా కళ్ళు తెరుస్తుంది మౌని. బెడ్ మీద ఏదో తేడాగా అనిపించడంతో కళ్ళు దించి ఒకసారి ఆమె బాడీని చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి ఆమె పక్కకి చూస్తుంది. సుమిత్ కూడా ఆమెలాగానే సేమ్ పొజిషన్లో ఉండడంతో ఏం జరిగిందో అర్థమైపోయింది మౌనికి ఆమె బాడీ ఇస్తున్న సిగ్నల్స్తో. కంట్లో నీళ్లు ఆగకుండా వస్తూ ఉంటే అసలేం జరిగింది, నైట్ సుమిత్ గారు నన్ను ఏమైనా బలవంతం చేశారా, లేకపోతే ఇదేంటి అనుకుంటూ ఉండగా సుమిత్ కూడా కళ్ళు తెరిచి మౌని ఏడవడం చూసి ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని మౌని కళ్ళు తుడిచాడు. సుమిత్ చేయిని విసిరికొట్టి అతడి వైపు కోపంగా చూస్తుంది మౌని. విషయం అర్థమైన సుమిత్ చిన్నగా నవ్వి, ఏంటి కోపంగా ఉన్నావా? మన పెళ్ళై ఎన్ని రోజులకు నన్ను కరుణించావో బంగారం అన్నాడు. అసలేం జరిగింది, ఏం చేశారు మీరు నన్ను అంది మౌని. ఏం చేస్తానే, ప్రతి భార్య భర్త చేసేదే కదా మనం చేసింది. నేను ఏం చేశాను అది కాకుండా? అది కాదు, నాకు ఇష్టం లేకుండా ఎలా చేశారు అంటున్నాను. ఏంటి పాప, నీకు ఇష్టం లేదా? ఏది ఒకసారి ఆ మాట ఏదో ఈ వీడియో చూసి చెప్పు అని మౌని మొబైల్ని ఆమె చేతుల్లో పెట్టాడు సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe my YouTube channel.